అన్విత అర్జున్ తన మనసులో దాచుకున్న బాధను అర్థం చేసుకోవాలని అనుకున్నది. ఆమె అతనితో క్లోజ్ అవ్వడానికి, అతని గతాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించేది. ఒకరోజు కాఫీ షాప్లో వారు మాట్లాడుకుంటున్నప్పుడు అన్విత తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనించి నెమ్మదిగా అడిగింది, అర్జున్, నీ కన్నుల్లో ఒక లోటు కనిపిస్తోంది. ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? అర్జున్ క్షణక్షణానికి నిశ్శబ్దంగా తన కప్పులోని కాఫీను గమనిస్తూ ఒక పెద్ద ఊపిరి పీల్చుకుంటున్నాడు. గతం ఎప్పుడూ మనతోనే ఉంటుంది అన్విత. కొన్ని జ్ఞాపకాలు మనుషుల్ని వదలవు అని అన్నాడు. ఆ మాటలతో అన్వితకు అర్జున్ గతంలో ఏదో పెద్ద బాధ ఉందని అర్థమైంది. నువ్వు చెప్పాలని అనుకుంటే నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను అని ఆమె చెప్పింది. అర్జున్ తన కళ్ళల్లో కనిపించిన బాధను దాచలేక నెమ్మదిగా తన కథను ప్రారంభించాడు. కొన్నేళ్ల క్రితం నా జీవితంలో ఒక ముఖ్యమైన మనిషి ఉండేది. నా ప్రేమ, నా ప్రాణం సమీర. అతని కంఠం కుదురుగా మారింది. అన్విత ఆసక్తిగా వింటూ అతని చూపులోని బాధను గమనించింది. సమీర నా జీవితంలో వెలుగు లాంటిది. ఇద్దరం కలిసినప్పటి నుంచి ప్రతి క్షణం అద్భుతంగా అనిపించేది. ఆమె నవ్వు, మాటలు అన్నీ మాయలాంటివి. కానీ అదృష్టం ఎప్పుడూ మన వైపే ఉండదు కదా. అన్విత మౌనంగా అర్జున్ వైపు చూసింది. ఏం జరిగింది అని ఆమె ప్రశ్నించింది. అర్జున్ కథ ఇప్పుడే మొదలయ్యింది. సమీర అర్జున్ జీవితంలోకి వచ్చి ఎలా వెలుగుగా మారింది? అదృష్టం ఎందుకు దూరమయ్యింది? అతని ప్రేమ కథ చివరికి ఎటు వెళ్ళింది? ఈ హృదయాన్ని తాకే ప్రేమ కథను పూర్తిగా తెలుసుకోవాలంటే మరింత ఆసక్తికరమైన మలుపులతో నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం.